ఈ వీడియో కోసం చాలా మందితో మాట్లాడుతూ ఉన్నా, మాట్లాడి వీడియోలు చేస్తున్నా. సో ఈ వీడియోకి ఒక థౌజండ్ లైక్స్ నేను టార్గెట్ పెట్టుకున్నా. దయచేసి లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ నాగా సాధువు దగ్గరికి మనకు తెలిసిన ఒక ఆయన రచయిత ఒక ఇంటర్వ్యూ కైండ్ ఆఫ్ థింగ్ చేయడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన ఆయన అసలు ఫస్ట్ అసలు మీరు ఏం తింటారు అని అడిగినప్పుడు, మనిషి వండినటువంటి ఏ రకమైన ఆహారమే నేను తినలేదు గడిచిన పదహారు సంవత్సరాల నుంచి కూడా. ఏదో పళ్ళు కాయగూరలు తిని నేను గడుపుతున్నాను, నాకు చాలా బాగుంది, హాయిగా ఉంది, జీవితం చాలా బాగుంది నాది. మరి మీరు ఏ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు అంటే, ఆశ్రమవాసంలో ఒక నియమం ఉంటుంది నాగసాధువులకి. మనం ఇదివరకు వీడియోలో కూడా మాట్లాడాం. వీళ్ళు పిండ ప్రదానం అనేది చేసేస్తారు, వీళ్ళకి వీళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ కి వాళ్ళకి చేసేసుకుంటారు. అంటే వీళ్ళు శివుడితో కలిసిపోవడం, శివ ఐక్యం అని పిలుస్తారు వాళ్ళు దాన్ని. శివుడే తండ్రిగా వాళ్ళు సర్వము ఆయనే అన్నట్టుగా ఉంటారు. సో వీళ్ళకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉండదు, పేరు ఉండదు. సో పిండ ప్రదానం అనేది వీళ్ళు చేసేస్తారు. అలాగే ఆశ్రమ వాసనములో ఒక నియమం ఏంటంటే, తమ గతము గురించి ఎప్పుడు తాము మాట్లాడుకోకూడదు. అంటే మొన్న ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, పదేళ్ల క్రితం నేను ఎలా ఉండేవాడిని, ఇవేం ఉండవు, నథింగ్ అన్నమాట. సో వీళ్ళు మాట్లాడుకోరు. అలా ఈ సాధువు ఏం చెప్తున్నాడు, గతం గురించి ఎందుకండి అన్నాడంట. ఆ విషయాల గురించి ప్రస్తావించడం వల్ల ఇప్పుడు ఏమన్నా ఉపయోగం ఉందా అనే సమాధానం వచ్చింది ఆయన నుంచి. ఎప్పుడో నేను అక్కడ ఉండేవాడిని, ఏదో జరిగింది, దాన్ని పట్టుకుని వేలాడుతూ బాధపడుతూ. అంటే స్వామి రమ అని ఒక ఆయన ఉండేవారు. ఆయనకి ఆయన గురువు గారు ఒక విషయం చెప్తారు అప్పట్లో, బలానా ఆశ్రమంలో ఫలానా గురువు గారు ఉంటారు, నువ్వు ఆయన వద్దకు వెళ్ళు, వెళ్ళి ఒక నెల రోజుల పాటు అక్కడ ఉండు ఆ ఆశ్రమంలో, ఆయన ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని నీకు చెప్తారు, ఆ మంత్రాన్ని నువ్వు జీవితాంతం పాటించు. సో స్వామి రామ కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత మా గురువు గారు మీకు ఏదో మీరేదో మంత్రం చెప్తున్నారు స్వామి, ఏంటది అని అడుగుతూ ఉంటాడు. అక్కడే ఉంటాడు ఆయన. చెప్తాను బాబు, ఓపికగా ఉండు అంటారు ఆయన, ఆ గురువు గారు. సో ఒక రోజు, రెండు రోజులు, వారం, మూడు వారాలు, నాలుగు రోజులు, అట్లా వారాలు వారాలు గడిచిపోతుంది. ఫైనల్ గా ఒక రోజు ఈ స్వామి రమ వెళ్ళి ఆ మంత్రం ఎప్పుడైనా చెప్తారా, నేను తిరిగి వెళ్ళాలి కదా అని అడుగుతాడు స్వామి రమ. జీవితంలో నీకు ఒకే ఒక మంత్రం చెప్తాను బాబు, దీనిని నువ్వు నిన్ను నువ్వు కాపాడుకోగలిగితే నీ జీవితం చాలా బాగుంటుంది. ఏమిటా మంత్రం అంటే, సదా సర్వకాలములో కూడా నువ్వు సంతోషంగా ఉండు. అంటే ఎలాంటి కష్టము వచ్చినా సరే, నువ్వు దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చినా నీ సంతోషము నీతోనే ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. దీన్ని ఎవరు తీసివేయలేరు అనేది గుర్తుపెట్టుకో. కాబట్టి ఆ సంతోషాన్ని నువ్వు కాపాడుకో అని ఇదే నేను నీకు ఇచ్చే మంత్రం అని చెప్తారు. వినడానికి చాలా మామూలుగా ఉంటుంది, కానీ స్వామి రమ యొక్క జీవితాన్ని మనం చూసాం అనుకోండి, చివరి రోజుల్లో అష్ట కష్టాలు పడ్డాడు ఆయన. ఆయన మీద ఎన్ని కేసులు అంటే అమెరికాలో ఆఖరికి ఉరి శిక్ష వేసేటువంటి పరిస్థితి కూడా వచ్చింది ఆయనకి. తట్టుకోలేక ఆయన హార్ట్ అటాక్ చనిపోయారు. అంటే ఆ గురువు గారు చెప్పినటువంటి సందేశం సదా సర్వకాలము నువ్వు సంతోషంగానే ఉండు అనబడేటువంటి ఈ మంత్రాన్ని స్వామి రమ మర్చిపోయారు. అందువల్లే ఆయన ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు అని అనుకోవచ్చు. ఒకసారి మీ స్వామి రమ యొక్క జీవితాన్ని మీరు చదివితే ఇందులో మీకు అనేక విషయాలు బయటకు వస్తాయి. ఈ సంతోషం అనేటువంటి మాట ఎంత ఇంపార్టెంట్ తెలుస్తుంది. సో నాగసాధు ఏం చెప్తున్నారంటే, ఏ పరిస్థితుల్లో అయినా సరే నేను సంతోషంగానే ఉంటాను బాబు, నేను ఎప్పుడూ కూడా బాధ అనేదాన్ని అనుభవించను. మరి మీ తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఎవరండి అని అడిగారు రచయిత. అడిగినప్పుడు నాగాసాధువులు అంటే బట్టలు లేకుండా విభూతిని మాత్రం ఒళ్ళంతా రాసుకుని చూడడానికి ఏదో పిచ్చి వాళ్ళలాగా కనిపిస్తారు, కానీ వాళ్ళ తత్వాన్ని అర్థం చేసుకుంటే ఆ అడిగే వాళ్ళ యొక్క ఒళ్ళు జలధరిచ్చేలాగా ఉంటాయి వాళ్ళ సమాధానాలు. ఆయన ఏం చెప్తున్నారంటే, తల్లి నా తల్లి, నేను ఇక్కడే కదా పుట్టాను, ఈ భూమి మీదే కదా నేను పుట్టాను, కాబట్టి భారతదేశమే భరతమాతే నా తల్లి, ఇదే నన్ను రక్షించినటువంటి తల్లి, కాబట్టి ఈ ప్రాంతమే నా తల్లి, నా దేశమే నా తల్లి. మరి తండ్రి అంటారా ఆ భోలేనాథ్. ప్రతి వాళ్ళు కూడా జీవితంలో మాకు ఆనందంగా ఉండాలి, మాకు ఏవేవో కోరికలు ఉన్నాయి, ఈ కోరికలు అన్నింటినీ కూడా తీర్చగలిగిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్లే మాకు దేవుడితో సమానం అని అంటూ ఉంటారు కదా. ఎప్పుడు ఏదో ఒకటి కావాలి. ఇప్పుడు అమృత కలశం దొరికింది అనుకోండి, రాక్షసులకి అమృతం కావాలి, దేవతలకి అమృతం కావాలి. కానీ విషము గరళం వచ్చింది, విషం, మరి దాన్ని ఎవరికి కావాలంటే తీసుకునే వాళ్ళు లేరు. సో భోలేనాథ్ వచ్చి శివుడికే ఆ విషం కావాల్సినటువంటి పరిస్థితి. సో ఆ విషయాన్ని ఆయనే తీసుకున్నారు కదా, కాబట్టి ఆయనే మా తండ్రి. ఎక్కడైతే మీకు ఇబ్బందులు ఉంటాయో, కష్టాలు ఉంటాయో మేము అక్కడ ఉంటాము, ఆ భోలేనాథ్ అక్కడే ఉంటారు, కాబట్టి ఆయనే మా తండ్రి అంటూ ఈయన చెప్పినటువంటి మాటలు. ఎప్పుడూ సదా సర్వకాలము మేము ఆస్మరణలోనే ఉంటాము, మా పిండ ప్రదానము అనేది ఆ భోలేనాథ్కి ఆ పరమశివుడికి ప్రసాదంగా మేము ఇచ్చేసాము ఇందులోకి వచ్చిన కొత్తలోనే. మరి మీ ఇల్లండి ఏంటంటే ఈ గగనమే మా ఇల్లు అని చెప్పాడంట. అంటే ఈ భోలేనాథ్ ఉండేటువంటి ఆకాశం చూసారా, అదే మా గగనము, ఇదే షెల్టరింగ్ స్కై అంటాం దీన్ని. ఎక్కడికి వెళ్ళినా ఒక షెల్టర్ ఉంటుంది, ఆ షెల్టర్ ఏంటంటే ఆకాశం. సో ఈ ఆకాశమే మా యొక్క ఇల్లు. అలాగే ఈ ప్రయాగరాజ్ ఏదైతే ప్రాంతం ఉందో ఇదే మా నగరము, సాధువుల నగరం అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. సో ఆయన చెప్పినటువంటి మాటలు చాలా శివుడిని అమితంగా ఇష్టపడే వాళ్ళకి చాలా గూజంప్స్ తెప్పించినాయి అని ఆ వీడియో వైరల్ అవుతుంది.